Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N nine TV Telugu news కి స్వాగతం. స్థానిక నారాయణపురం గోపాల్ నగర్ పుంతరోడ్లో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. గత మూడు రోజులుగా జరుగుతున్న ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం పదకొండు ఇరవై ఆరు గంటలకు శాస్త్రోక్తంగా అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. అనంతరం అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనమిప్పించారు. భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ పరిసర ప్రాంతాలు వేద మంత్రాలతో మారుమోగాయి. హోమాలు ముగిసిన అనంతరం మహాపూర్ణాహుతి నిర్వహించి భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, బొమ్మూరు సిఐ కాశీ విశ్వనాథ్, పలువురు నగర ప్రముఖులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు మండా మోహన శర్మ, ఆలయ కమిటీ సభ్యులు మలిశెట్టి వాసు, వెంప వెంకన్న, విన్నకోట తాతాజీ, పెంకే నాగరాజు, పోలవరపు పవన్, కండవల్లి వెంకటరత్నం, తుమ్మపల్లి ఆనంద్, ఎస్కే బాషా నాయుడు, మునస అప్పారావు, మలిశెట్టి చలపతి, నాగులపల్ల శంకర్రావు, నరసింహరాజు పాల్గొన్నారు.
తత్పజంతి చంద్రాప్రభాసాం యశసా జ్వలంతి శ్రీలోకే దేవతాయ ఉపైతు మాం దేవ సఖః కరణీయాశుభా. కర్దమేన ప్రజాభూతామధిసంభవ కర్దమా ఆపస్రజంతు స్నిగ్ధోహే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్యౌ సువర్ణాం హేమమాలినీం.
ఇలా మూడు వేలతో తీసుకోండి.
అసలు ఏం వేయద్దు.
వేసేయండి, అందరూ వేసి దండం పెట్టేసుకోండి.
వేసాను.
వేసేయండి.
రాగి పైస అండి.
వేసేయండి. అలా చేయబెట్టి దండం దండం పెట్టుకోండి చాలు, అలా దండం పెట్టుకోండి.
కానీ గబగబా.
అది వీడియో రన్నింగ్ అది. వేసేయండి, వేసేయండి, అందరూ వేసేయండి అంతే. నవధాన్యమైన కొద్దిగా కొద్దిగా వేయాలి, కొద్దిగా అవే కొద్ది కొద్దిగా.
ఒకసారి వేసిన అవే మూడు సార్లు వేసేయండి. వేయకూడదు.
అవ్వకపోయారు అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి. యంత్రం వచ్చే కింద
వచ్చామయ్యా.
జాగ్రత్త, కంగారు పడకండి.
రండి సార్, రండి. ఇలా అటుపక్క ఉండు, ఒకసారి ఉన్నాను, పక్కనే ఉండు, ఒకసారి పక్కనే ఉండు.
నడవాలి, నడవాలి. చూడండి, మామగారు వస్తున్నారు.
దండం పెట్టిన నడం పెట్టిన గబగబా.
నాగులు గారు ఫోటో తీసేసిన తర్వాత బయట ధాన్యం ఉంటుంది, కొద్దిగా ఇవ్వండి. విరాటజాయత విరాట్ పురుషం జాతమగ్రతః తేన దేవాయ జంత నమోరసాయ బ్రాహ్మయ.
జనయంతః
దేవాగ్రే తదప్రవన్న యస్యేవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా సర్వసే ఇదేశ్చ లక్ష్మీశ్చ మధ్య పడిపోయింది పాదరసం
అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తోః
పడిపోయింది పడిపోయింది పాదరసం వెంటనే వెళ్ళిపోతుంది. ఇష్టం మనిషాన అహం మనిషానాయ గాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్వనః స్వస్తిర్మానుష ముట్టుకోకూడదు.
విహావస్మయే శ్రియం చంద్రాం లక్ష్మీం పరమగామినీం యస్యాం హిరణ్యం ప్రభోధంగావోదాస్యోస్వాన్ మహాదేవ్య.
నమస్కారం. విందాయం పురుషానః బోలో మాతా మహారాజ్ఞకి, బోలో మాతా మహారాజ్ఞకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా.
అందరూ వద్దరు కానీ అందరూ నమస్కారం చేసుకుందరు కానీ.
అమ్మవారి దర్శనం పన్నెండు గంటలకు ఇస్తారమ్మా. బ్రహ్మాండమైన అన్నదానం ఉంది. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారు ఆశీస్సులు అనుగ్రహం పొందుతారని
బలి వేసేటప్పుడు కానీ అమ్మవారి మొదటి దృష్టి కానీ మీరు.
ప్రతి ఒక్క భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకొని అనంతరం బ్రహ్మాండమైన
పక్క తప్పకండి, పక్క తప్పకండి అమ్మా. బాబు కమిటీ మెంబర్స్ ఓకే సార్. సార్ నుంచోండి, నాకు గారు మీరు కూడా నుంచోండి.
అమ్మవారు ఆశీస్సులు అనుగ్రహం గుడికి నిమిత్తం వస్తు రూపంగా దానం ఇచ్చేదాతలు ఉంటే గుడి
ఓకే సార్.
వారు సహకరించి అనుగ్రహం పొందుతారని ధన రూపంగా ఇచ్చేదాతలు ఎవరైనా ఉంటే గుడి వారు సహకరించి.
అమ్మవారిని ఎదురుకుండా ఎవరు చూడకూడదు, అద్దంలోనే చూడాలి.
జై దుర్గా భవానీకి, అమలగన్న అమ్మకి, ఆదిపరాశక్తికి, ముగ్గురు అమ్మలకి, మూల పీఠానికి, శక్తి పీఠానికి, జై దుర్గా భవానీకి, జై.
ఇలా రావడం, ఇలా వెళ్ళడం, ఇలా ఇలా. భవానికి జై, దుర్గా భవానికి జై, దుర్గా జై, దుర్గా భవానికి జయ జయ హే జగదంబే పరమ పావని లోక పూజితే లోక జనని అంబా పాహి జగదంబా పాహి మా.
నార్మల్ గుడి దగ్గర. ఏ మెయిన్ రోడ్ వస్తే లెఫ్ట్ సైడ్ వస్తుంది సిద్ధార్థ ప్లైవుడ్స్. కొద్దిగా ఎదర అంతే. జగదీశ్వరి జగదీశ్వరి ముందు ఉంటుంది, అండర్ అండర్ గ్రౌండ్లో ఉంటుంది.
తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరి మరి కోరుతున్నాం.
మూడు మంది రాత పంపండి గేటు మాకు.
భక్తులు అందరూ కూడా అమ్మవారి దర్శనం ప్రారంభమైంది. కావున అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మరి మరి కోరుతున్నాం.